ఫస్ట్ బేస్ అనేది ఈ మొదటి లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు గనక మొదటి లెవెల్ ఇంకొకసారి కాకపోతే వంద సార్లు అటెండ్ అయినా ఉంది రండి. ఎందుకంటే ఇక్కడ అదే విషయమే అట్లనే మాట్లాడదామని కాదు, కానీ ఇక్కడ ఈ అవేర్నెస్ను బిల్డ్ చేస్తూ వస్తున్నాం. అవేర్నెస్ ఎన్నిసార్లు మీరు అంటారే, మీరు ఇప్పుడు శ్రీనివాసరావు అన్న నేను వెళ్ళి స్నానం చేసి వచ్చి ఉదయం చేశా కదా అంటే సాయంకాలం చేస్తే కూడా బాగుంటుంది, ఇంకా రేపు చేసినా బాగుంటుంది, రోజు చేస్తున్నాం కదా. సో ఆ విధంగా మనం వెళ్ళి రావడం మనల్ని ఇంకింత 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 ఇంకింతగా మనల్ని అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతూ వస్తుంది. ఇది బేసిక్ ఫండమెంటల్ ఫౌండేషన్ అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది పడాలి, ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి దొరకాలి. ఇది మనం దృఢంగా నిశ్చయం చేసుకోవాలి. ఓకే, ఇది చేయడానికి అందరూ దొరకాలి, అందరికీ దొరకాలి ఇది అనేది కావాలి. ఓకే, ఇది మొదటిది. ఈ విషయంలో ఏమైనా మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పవచ్చు. Please take a minute to tell. Anybody wants to tell, please tell. Sridhar చెప్పండి
Yes Raviji, this is what basic like మన దగ్గర ముందు రెడీ అవ్వాలి, యుద్ధానికి వెళ్తానన్నా ముందు కత్తులు కట్టారాలు ఏం కావాలన్నీ చూసుకోవాలి. సో లైక్ that జీవితం గురించి తెలుసుకోవాలన్నా ముందు అసలు నీ భాగాలు, నీ శరీరం ఏంటి అని ముందు భాగాలు ఏంటో అన్న తెలుసుకోవాలని we have to, yeah, that's really right Raviji. That's it's lovely.
కదా.
Thank you.
Very essential, most essential thing in life. ఎన్నెన్నో సిద్ధాలు చేసుకుంటున్నాం మనం. ఓకే, మన దగ్గర మొబైల్ లేకుండా బయటికి పోము, అవునా కదా? ఆ మొబైల్ నిన్న పడిపోయింది గాయత్రమ్మది, స్క్రీన్ పనిచేయడం లేదు చెప్పారు. మనసు పాపం గాయత్రమ్మ మనసు విరిగిపోయిందని చెప్పారు. ఆమె నవ్వుకుంది, ఎందుకంటే మొబైల్ స్క్రీన్ ఎట్లా మనసు ఎట్లా. ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది మనకు ఏమంటే, ఓకే ఇట్లా అవుతుంది, మొబైల్ అంతా బాగానే పనిచేస్తుంది, కాల్స్ వస్తుంది కానీ ఎవరిదో తెలియదు, తను ఎవరికైనా చేయాలంటే తెలియదు, ఎవరికి చేయాలంటే ఎట్లా వెళ్తుందో తెలియదు. ఎందుకు? స్క్రీన్ పగిలిపోయింది, you know మనసు విరిగిపోయింది. చూసారా, మనసు విరిగిపోయింది అంటుంటే చూడండి, అట్లీస్ట్ ఆ మనసును రిపేర్ చేయడానికి ఎవడో ఉన్నాడు, కానీ దీన్ని రిపేర్ చేయడానికి నువ్వే చేయాలి కదా, ఇంకెవరు చేయలేరు కదా. You know somebody may help you. So దానికోసమే మోస్ట్ ఎసెన్షియల్ నాలెడ్జ్, ప్రపంచంలో అత్యద్భుతమైన అతి ముఖ్యమైన you know ప్రతి ఒక్కరు ఆచరించాల్సింది ఇది. సో <clears throat> ఇది ఒకటి, ఇది క్లారిటీ వస్తే, రెండోది మీకు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ గురించి మీకు చెప్పబోతున్నాను, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. సెకండ్ లెవెల్ ఏంటి అనే ఒక ప్రశ్న మీకు నడుస్తుంటుంది చాలామంది, అవునా? అవుతుందా? ఏంటి నెక్స్ట్ ఏముంటుంది అని. నిజంగా నేను చెప్తే first level is complete by itself. అర్థమవుతుందా? పూర్ణమద పూర్ణమిదం. ఫస్ట్ లెవెల్ మీకు కనుక అవేర్నెస్ వచ్చి ఇవన్నీ కూడా మీకు అవేర్నెస్లో ఉంటే, I'm telling you, guaranteeing you that this itself is full. That doesn't mean that you don't go further. అది కూడా తెలుసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే సెకండ్ లెవెల్లో మనకి ఇంకొంచెం కాదు, ఇంకా చాలా లోతైన క్లారిటీకి వెళ్తున్నాం. ఓకే, ఏంటది అంటే ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడాం, ఏమని దీప్తి కూడా చెప్పింది, ఎందుకు చెప్ప ఏమి I'm able to observe అన్నారు కదా, నేను గమనించగలుగుతున్నాను. గమనంలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా మీకు? ఎన్ని రకాలుగా గమనించవచ్చు తెలుసా?
ఆరు రకాల గమనాలు ఉన్నాయి. ఆ ఆరు రకాల గమనాలు ఏంటి అంటే ఆరు రకాలుగా సిక్స్ డైమెన్షనల్ అబ్జర్వేషన్స్ అని. ఈ ఆరు రకాల గమనాలను మనం ఎలా చేయాలా అనేదాన్ని తెలుసుకుంటాం. ఒకటి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక ఒక విషయాన్ని మనం అలా చూస్తేనే పరిపూర్ణమైన అవగాహన ఏర్పడేది. లేకపోతే అవగాహన ఉంటుంది అందరికీ, ఏదో ఒకటి ఉంటుంది. రామారావు గారు మీకు తెలుసా? తెలుసు ఉంటారు. కానీ అక్కడ నాకు తెలిసిన దానికన్నా ఇంకా బాగా తెలుసుకున్న వాళ్ళు ఎట్లా తెలుసుకుంటారంటే వాళ్ళు ఆరు విధాలుగా చూసింటేనే తెలిసి ఉంటుంది. అయితే విచిత్రం ఏంటంటే మీ గురించి ఎంతోమందికి తెలిసి ఉండొచ్చు, కానీ మీ గురించి మీకే తెలిసి ఉండదు. This is the funniest part. చాలామంది వచ్చి నాకు రవీజీ బాగా తెలుసు ఉంటే నాకు ఇంకా తెలియదు తెలుసుకుంటున్నానని చెప్తుంటా. ఎందుకంటే this is something that you need to continuously observe and in six dimensions. ఆ సిక్స్ డైమెన్షన్స్ గురించి తెలుసుకుంటాం, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది. ఏంటి అంటే మనం ఒకదాన్ని అబ్జర్వ్ చేస్తే ఒకటే, తర్వాత రెండోది ఏంటి అంటే ఆచరణ, that means application. మీరు తెలుసుకున్నంత మాత్రాన్ని కాదు, దాన్ని మీరు ఆచరణలోకి తీసుకురావాలి. ఆచరణకు కొన్ని నియమాలు, సూత్రాలు ఉన్నాయి. ఓకే, ఆ నియమాలు సూత్రాలను కనుక మనం తెలుసుకుంటే, అబ్జర్వ్ చేసిన దాన్ని ఆచరిస్తూ వస్తే దాని ఫలితాలు మనకు తప్పకుండా దొరుకుతాయి. And observing it every moment. ఇప్పుడు ఒకరు చెప్పారు నేను అప్పుడే చేశాను మర్చిపోయాను. మర్చిపోవడానికి లేదు దీనిలో, ఎందుకంటే ఇది మర్చిపోయేటువంటి విషయం కాదు. మీరు మర్చిపోయారంటే మీకు ఏదో బ్రెయిన్లో ఏదైనా డ్యామేజ్ ఏంటో చెప్పలేను. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇది ఒకసారి విత్తనం పడినట్టు. ఇది ఈ ఫస్ట్ లెవెల్కి వచ్చిన వాళ్ళకు ఒక విత్తనం పడింది. మీరు ఎక్కడ పోయినా మీ అబ్జర్వేషన్ అనేది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది it is not something that mobile లాగా మీరు తీసుకెళ్తే వినిపిస్తుంది లేకపోతే లేదు కాదు. ఎందుకంటే it is you, you are part of it and they are all part of you. కాబట్టి ఇది ఎప్పుడు కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. ఇక రెండోది ఏంటి, సిక్స్ డైమెన్షనల్ స్టడీ నేర్చుకోవాలా. ఆ తర్వాత ఇంకోటి ఏంటి అంటే మనం ఈ అప్లికేషన్స్ నేర్చుకోవాలి. ఈ సెకండ్ లెవెల్లో మనం చాలా ముఖ్యమైన అప్లికేషన్స్ నేర్చుకుంటాం. అయితే మొత్తం సెకండ్ లెవెల్లో ఇవ్వడానికి కుదరదు, అది నేను ఒప్పుకుంటా. ఎందుకంటే నా లిమిటేషన్ కూడా చెప్తాను, ఎందుకంటే హ్యూమన్ లిమిటేషన్స్ కొన్ని ఉంటాయి. అన్నీ కూడా మనం ఈరోజు చేస్తాం ఇప్పుడే చేస్తాం అనడానికి కాదు. కాబట్టి ఈ సెకండ్ లెవెల్లో కొన్ని ఇవ్వగలము, ఎందుకంటే ఇది ఆన్లైన్లో చేస్తున్నాం కాబట్టి. కానీ నెక్స్ట్ లెవెల్, థర్డ్ లెవెల్ ఉందే, అది ఆఫ్లైన్లోనే సాధ్యం కాబట్టి, వేరే దారి లేదు కాబట్టి, అండ్ ఈ దారి ఉంది కాబట్టి, ఎందుకంటే ఆఫ్లైన్ is పాసిబుల్గా ఉంది కాబట్టి దీన్ని వినియోగించుకోవాలి. నేను చెప్తున్నది మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటాను. I'm telling you something that is very much applicable in everybody's life. ప్రతి జీవితంలోనూ అన్వయించుకునే దాని గురించి చెప్తున్నాను. ఓకే, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నాకు శ్రీ వచ్చి ఈ విషయం చేద్దాం అని అడిగితే నాకు ఒక క్షణం అనిపించింది, ఎలా చేయను, ఆన్లైన్లో కాదు కదా అని. లేదు రవిజీ, అట్లా కాదు, మనం ఫస్ట్ లెవెల్లో మనం ఇవి ఇచ్చినా next we have to take them only by offline. మనం వెళ్ళాలా, మనం కలిసి ఉండాలా. ఇది ఒక జీవిత ఏమంటారు ప్రయాణం.
ఓకే, నేను ఉన్న రోజులు మీరున్న రోజులు మనం ఇది నడుస్తూ ఉండాలి, ఇది జరుగుతూ ఉండాలా అనే ఒక పెద్ద ప్రాతిపదిక. ఇది సాధారణమైన ప్రాతిపదిక కాదు. ఇంతవరకు ఏదో క్లాస్ చేసాము అయిపోయింది, చేతులు అయిపోయింది, నెక్స్ట్ బ్యాచ్ నెక్స్ట్ బ్యాచ్ అన్నట్లు కాదు. ఇది అట్లా కాదు. బ్యాచ్లు ఉన్నా కూడా వచ్చిన వాళ్ళు మనతో సముద్రంలో కలిసినట్టు కలుస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అలా ఇది ఒక unending expansion of the human consciousness. ఈ ఒక ఈ ఒక ఎందుకో శ్రీకి ఎందుకు కలిగిందో ఏమో ఆలోచన నాకు ఇప్పటికీ ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. ఇన్నేళ్ళు మేమున్నా ఇప్పుడు ఎందుకు కలిగింది నేను అనుకుంటుంటా. నేను ఎన్నోసార్లు అప్పుడప్పుడు అడపదడప మాట్లాడుకున్నా, ఇప్పుడు రామారావు గారితో కూడా ఎన్నోసార్లు మాట్లాడుకున్నా, ఎన్నోసార్లు ఈ విషయాలు వచ్చినా కూడా బహుశా నాకు అనిపిస్తుంది, నాకు నాకు అనిపించింది it may be not taken seriously also. పుట్టపర్తికి వెళ్ళినప్పుడు ఏదో జరిగింది, సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే స్వామి పిలిపించుకున్నాక ఆయన ఒకటి చూపించి నువ్వు ఇది చెయ్యి అన్నట్టుగా అనిపించింది. కానీ నాలో నాకు ఒకటి అనిపించి చేయాలనా, ఇన్ని రోజులు చేశాం కదా ఇంకేం చేసేది, నాది నాకు చాలు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటుంటారు, ఏం కావాలా అనే టైంలో శ్రీని పంపించు. శ్రీ వెళ్ళి వచ్చి నన్ను మేలుకొల్పి, లేదు రవీజీ చేద్దాం, I'm by you, I'm standing by you, let us do it, మనం చేద్దాం. ఎందుకంటే ఈ ఇది ఒకటి ఈ సమయంలో కావాలా. ఎందుకంటే నా I understand my limitations, I really know that. ఎందుకంటే నేను ఒకదానికి ఉన్నా దాన్ని, కానీ ఎవరో ఒకరు దాన్ని నాది అందరికీ అందించేది నా బాధ్యత అని తీసుకోకపోతే కాదు. కాబట్టి I heartfully I heartfully thanks Sri for taking the step. Okay, it is not just something that రిచువల్గా కాదు, కానీ I really feel, ఎందుకంటే అది ఉంది హృదయంలో జరగాల. శ్రీలాగా ప్రతి ఒక్కరు కావాలని కూడా నాకు చాలా ఉంది మనసులో. ఎందుకంటే ఒక్క వ్యక్తితో అయ్యే పని కూడా కాదు. ఒక వ్యక్తి బలంగా నిలబడతారు, ఆ వ్యక్తితో పాటు అందరూ నిలబడడం నుంచే అది నిజంగా ఒక ఏమంటారు ఒక అద్భుతమైన ఇప్పుడు వంట చేసినట్టు ఊను అన్నీ పడితేనే దానికి వచ్చేది రుచి కదా you know. So ఒకరు వంట చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అయితే దాంతోపాటు అందరూ కలిసి అందరూ చేస్తేనే బాగుంటుంది. దీనిలో ఒక ముఖ్యమైనది నేను చెప్తున్నా, వంట చేయడానికన్నా ఒక గొప్ప పని నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు అందరూ అమ్మలందరూ ఉన్నారు, వంట చేస్తారు, కానీ మీరు చేసిన వంట తినేవాళ్ళు లేకపోతే మీరేం చేస్తారు చెప్పండి వంట? ఏమ్మా నేను మీరు మంచి వంట చేసి పెట్టుకున్నారు, రామారావు గారు ఫోన్ చేసి చెప్తారు, ఈరోజు నేను వస్తుండలేదు, నాకు వేరే పని పడింది, నువ్వే తినేసాయి అంటే ఎట్లా తింటారు మీరు? చాలా సంతోషం, అబ్బా ఆయన రావట్లేదు నేనే తింటానని తింటారా చెప్పండి? ఉంటారా? కాదు కదా. మీకు తినడానికి కూడా బుద్ధి రాదు, నాకు తినాలనిపించదండి. అలాంటిదే ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది అద్భుతమైన జ్ఞానం దొరికినా పంచుకోవడం నుంచే దాన్ని పెంచుకుంటాం. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంతమందితో మీరు పంచుకుంటారో అంత అద్భుతమైన అనుభవాన్ని పొందుతూ వస్తారు. ఓకే, ఇది చాలా ముఖ్యమైన పనిగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి తెల తెలవ తెలవని విషయం కాదు ఇది, తెలుసు. కానీ ఎక్కడో ఒక చోట మనకెందుకులే, శ్రీ ఉన్నారు కదా చేస్తారులే, లేకపోతే శ్రీ ఏంటి చేయలేదు అని అడుగుతాం. చాలా సులభంగా ఉంటుంది ఎవరికైనా ఒకరికి చెప్పడానికి. కానీ శ్రీతో పాటు నేనున్నా, కలిసి చేద్దాం, ఓకే నా తరపున నీకు ఎలా సపోర్ట్ కావాలా, you know ఎందుకంటే ఇది ఒక చిన్న పని కాదండి, నేను చెప్తాను, it's not an easy. నేనే ఒక్కసారి శ్రీని ఎన్నోసార్లు అడిగాను కూడా, ఏం శ్రీ ఆలోచించు, చాలా పెద్దది అవుతుంది. లేదు రవిజీ అవుతుంది, చేస్తాం, నాకు తెలుసు ఇది ఎంత పెద్దది అవుతుందో నాకు తెలుసు, డెఫినెట్గా నేను మనం చేస్తాం. ఎందుకంటే ఇది is not an ordinary joke I tell you. ఎందుకంటే నేను చేశాను, లక్షలాది మందికి ఇది అందించే చేసినాక కూడా నేను మళ్ళా అని అనిపించింది ఒకసారి, మళ్ళా అది మొదటి నుంచి మొదలు పెట్టాలని. కానీ మొదలు పెట్టాలంటే డెడికేటెడ్గా you know డెడికేటెడ్గా నిలబడడం కావాలి. You know దీనిలో మనకి ఫలితం కాదు ముఖ్యం, ఇది అందజేయడం ముఖ్యం. ఫలితం అనేది ఆటోమేటిక్గా వస్తుంది, అది సహజం అన్నమాట. అది విత్తనం వేస్తే అది వస్తుంది, మీరు చేయాల్సింది దానికి ఏమేం చేయాలో చేస్తూ రండి, మొక్క వస్తుంది, పెరుగుతుంది, మొగ్గులు పూస్తాయి, కాయలు కాస్తే వస్తాయి. So that's how it is. So I congratulate each one of you. ఎందుకంటే ఈ ఫస్ట్ టూ బ్యాచెస్ ఎవరెవరైతే వచ్చారో, నా నా లైఫ్లో నా ఫస్ట్ బ్యాచెస్ చేశాను, ఎక్కడెక్కడ చేశాను, వరంగల్లో, హైదరాబాద్, అనంతపూర్లో, ఇంకెక్కడ ఎక్కడెక్కడ అన్ని చోట, పెనుగొండలో, అందరూ వాళ్ళందరూ ఇప్పటికీ they are fully in touch with me. They consider me as very much a family member. You know అంటే వేరే వాళ్ళు లేరని కాదు చెప్తాను, ఆ batch is a very very special batch నేను చెప్తాను. మీరు ఎవరెవరు వచ్చారు, ఎందుకంటే మీకు తెలియదు. ఇప్పుడు మీరు చేసిన దాన్ని బట్టి వేరే వాళ్ళు వస్తారు, కరెక్టే కాదు? మీ యొక్క రిజల్ట్స్ చూసి మీరు చెప్పింది ఓ అట్లనా, ఈయన చేశారు ఆయన చేశారు. కానీ ఇది మీరుగా మీరు రావాలంటే మీలో నిజంగా ఏదో ఒక ప్రేరణ భగవంతుడు కల్పించి ఉండాలి. అందుకే మీరందరూ కూడా అదృష్టశాలులు, మీరందరూ కూడా చాలా అద్భుతమైన వ్యక్తులు. You know I thank you and congratulate you all of you for taking that step. ఇప్పుడు మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే, లేకపోతే మీకు ఏమైనా గురూజీ ఇది నేను తెలుసుకోవాలనుకున్నాను, ఇది నేను నేర్చుకోవాలనుకున్నాను, ఎలా చేయాలా అని అంటే I will take you further. Okay, shall we take that time further? ఓకేనా? రైట్. ఇప్పటి వరకు నేను చెప్పింది మీకు అర్థం కాకపోయినా కూడా అడగొచ్చు, నో ప్రాబ్లం, చెప్పండి. సో మనకు లెవెల్ టూలో మనం కొన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటామని చెప్పాను. ఓకే, ప్రాక్టికల్గా నేర్చుకోవడం అనే దాంట్లో అష్టాంగ యోగా మొదలవుతుంది. Okay, Ashtanga yoga is all practical. కానీ ఆ పదాలు కొంచెం ఏదో అష్టాంగ యోగా ఇట్లాంటివన్నీ అనిపించవచ్చు, కానీ నేను దాన్ని సింప్లిఫైగా ప్రతి ఒక్కరూ రోజు ఆచరించేటట్టుగా చేస్తాను. Okay, so that everybody even wherever you are, it doesn't matter. అర్థమైంది? బాత్రూంలో ఉన్నా చేసుకోవచ్చు. <laughs> I'm telling as simple as that. Okay, so that it becomes a very much a part of your life. దీన్ని మీకు ఇంట్రడ్యూస్ చేసిస్తుంది. ఏది? Second level. Okay, ఒక టు బి ఒక ఒక క్లారిటీ వస్తుంది అనుకుని చెప్తున్నా ఈ మాట. ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ లెవెల్ త్రీ ఎందుకు అది రెసిడెన్షియల్గా ఉండాలనే దాని గురించి చెప్తుంది. ఎందుకంటే కొన్ని మాటల ద్వారా ఇవ్వచ్చు. ఓకే, ఇక్కడ మనకు వీడియోలో ఆడియో వీడియో మాత్రమే ఉంటాయి, ఆడియో విజువల్స్ అంటాం, రెండే ఉంటాయి. ఇక్కడ చూస్తారు, వింటారు. కానీ ఒక ఆరా అనేది it will be only in the presence of that person ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. సో ఉపదేశం అనేది జరగాలంటే అక్కడనే జరిగాలి. ఓకే, ఒక ఉపదేశం పొందాలంటే presence is very important. So అందుకోసం ఉపదేశానికి సంబంధించినటువంటి ఏదుందో అది మనం థర్డ్ లెవెల్లో తీసుకుంటాం. Okay, third level. ఇంకా ఫోర్త్ లెవెల్ ఇప్పుడు వద్దు నేను, ఎందుకంటే శ్రీ నువ్వు అడిగినా చెప్పను, కొద్దో గొప్ప అది కొంచెం వచ్చినాక నెక్స్ట్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఓకే, లేకపోతే మీరు ఏదో ఇమాజిన్ చేసేసుకుంటారు, ఓహో అట్లానా ఇట్లానా. ఇప్పుడు శ్రీ అన్నారు మనం టూర్ వెళ్తామంటే ఓహో అట్లయితే మనం టూర్ వెళ్ళి ఏదో తీసుకుని అట్లున్న నేనెందుకు మీరు వెళ్ళరండి టూర్ చూసుకురండి అంతే కదా. That's all. It is not so. Okay, it requires something else beyond the regular యాత్ర. అట్లా మనం కొంచెం ట్యూనప్ కావాలి. ఇంకోటి ఏమంటే థర్డ్ లెవెల్లో ఒక చాలా ముఖ్యమైనది ఏంటి అంటే కలెక్టివ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే అందరూ కలిసి చేయడంలో వచ్చే ఒక అద్భుతమైన ఫలం ఒకటి ఉంటుంది. ఒకరే చేసుకోవడం ఎంత చేసినా ఒకటే. ఓకే, ఒకటి ఉంది, ఒక ప్రిన్సిపల్ ఉంది. అదేం ప్రిన్సిపల్ అంటే దాన్ని లేజర్ టెక్నాలజీ అంటారు. అంటే రేస్ అన్నీ ఇట్లా డిసిపేట్ అవుతాయి. ఒక కాంతి ఇచ్చినప్పుడు ఆ కాంతి నుంచి దాని నుంచి పదార్థం నుంచి రేస్ అన్నీ దూరంగా వెళ్ళిపోతుంటాయి, వే వివిధ యాంగిల్స్లో వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు మీరు ఒకటి నన్ను చూస్తున్నట్టే అన్ని ఇట్లా వెళ్ళిపోతుంటుంది. కానీ లేజర్ ఏం చేస్తుందంటే ఆ కాంతి కిరణాలన్నింటినీ ఒక దగ్గర తెస్తుంది. తెచ్చినప్పుడు దాని యొక్క పవర్ ఎంత ఉంటుంది అంటే లేజర్ బీమ్తో ఉక్కును కోసేస్తారు. అర్థమైంది? Laser beam can cut slice, bread slice చేసినట్టుగా ఉక్కును ముక్కలు చేసి పడేస్తుంది లేజర్ బీమ్. అది ఓన్లీ కాంతి మాత్రమే. సో అటువంటి ఒక effect is possible only when we do it together. అది నిజమైన సత్సంగం అన్నమాట. అది నిజమైన సత్సంగం. సత్యం యొక్క పవర్ కలెక్టివ్గా చేస్తే వచ్చేది ఎలా ఉంది అని మహాత్మా గాంధీజీ నిరూపించారు. అందరూ కలిసి సత్యంగా నిలబడితే ఎట్లాంటి పవర్ పారిపోతుంది, అర్థమైంది? ఎందుకంటే అసత్యం నిలవదు. అందుకోసమే ఈ ఒకటి చాలా ముఖ్యమైనది, this is third level that అక్కడి నుంచి మొదలవుతుంది. It's a beginning of that ఏంటి collective laser beam technology. Okay, మనకు నార్మల్ వర్డ్స్లో చెప్తున్నాను నేను. ఓకే ఓకే మన యొక్క సంఘటిత శక్తి అది. ఓకే, సంఘటిత శక్తికి అక్కడ ప్రధాన ప్రాధాన్యత ఉంటుంది. ఓకేనా? ఇది థర్డ్ లెవెల్ గురించి మీకు చెప్తున్నటువంటి ఇంకొక విషయం. ఓకే, ఏమంటే ఇప్పుడు సాధారణంగా చిన్న మాట చెప్తాను. ఓకే, ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని ఇప్పుడు ఉదాహరణ క్యాన్సర్ ఉంది అంటే ఈ విషయం చెప్తా, ఒక రోగం. ఆ క్యాన్సర్కు కెమికల్గా దానిగా దీనికి ఎన్నో ట్రీట్మెంట్స్ ఇస్తుంటారు కదా, కీమోథెరపీ ఏం చేస్తారు, అన్నీ చేస్తారు, మెడికల్ ఫీల్డ్ వాళ్ళు చేస్తారు. అలాగే వాళ్ళు ఆ దానిలో కొన్ని దీని ద్వారా కొన్ని కొన్నిటిని బర్న్ చేస్తారు. అక్కడ లేజర్ బీమ్ని యూజ్ చేస్తారు. They burn certain parts which are affected by cancer. దాని నుంచి క్యాన్సర్ రాకుండా చేస్తారు. అదొక అదొక టెక్నాలజీ. సో అట్లా వాళ్ళు కొన్ని ఫిజికల్ మెజర్స్తో చేస్తున్నారు వాళ్ళు, అంటే దాంతో. కానీ there is a conscious measure ఉంది. మనమందరూ కూడా కాన్షియస్గా కనుక దాన్ని ఫోకస్ చేస్తే even cancer will simply disappear. I have seen so many people who are completely cured of that. అర్థం, ఇప్పటికీ హాయిగా బతుకుతున్నారు. దానికి కారణం ఏం లేదు, నేను కూడా చేయలేను, కానీ అందరు కలిసి చేసే దాని యొక్క ప్రభావం దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది. ఒకరు చేసేది కాదు, అందరూ చేసింది అందరికీ దొరుకుతుంది. ఇది విశేషమైనటువంటిది అన్నమాట. ఓకే, అందుకే ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే మన అందరికీ కూడా క్యాండిల్స్ వెలిగించమని చెప్పామనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఒక పది మంది క్యాండిల్స్ వెలిగిస్తే ఒక్కొక్కరికి ఎంత వస్తుందండి కాంతి? దాన్ని డివైడ్ చేస్తే మళ్ళీ ఒక్కొక్కటి వస్తుందా? కాదు, పది మందికి పది క్యాండిల్స్ కాంతి వస్తుంది. కరెక్టే కాదు? So that is the beauty of it. ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఉంది. As we become stronger and Shri కొంచెం పుంజుకుంటే, ఎనర్జీ తీసుకుని కొంచెం ఇంకో స్టెప్ ముందుకేస్తే మనం వందల నుంచి వేలు లక్షల మంది కూడా చేయగలుగుతాం. Will be motivating lakhs of people in that. Okay, అటువంటి ఒక పెద్ద అవేర్నెస్ తీసుకురాగలుగుతాం. ఓకే, ఇక్కడ మనకు అంటే ఒక టీంలో టీంలో ఉన్నటువంటి స్పిరిట్ కావాలి మనందరికీ కూడా. ఇక్కడ నేను భగవంతుని ప్రార్థించుకున్నాను ఏమంటే, మనకందరికీ కూడా అందరినీ కలుపుకొని, అందరినీ తీసుకుని, అందరితో పాటు నేను కూడా నా నేను ఒక సమిధన అవుతాను. ఆ విధంగా మనం ముందుకెళ్తే తప్పకుండా ఇది ప్రపంచవ్యాప్తంగా ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోతుంది. అటువంటి జరగాలనే ఒక ఉద్దేశంతో నేను చెప్పాను. ఇంకేమైనా ప్రశ్న ఉంటే అడగచ్చు ప్లీజ్.